ఫ్రెండ్స్, ఇద్దరు మనుషులు విడిపోవాలి అంటే జస్ట్ 1 సెకండ్ చాలు. కానీ అదే ఇద్దరు మనుషులు కలవాలి అంటే ఒక్కొక్కసారి ఒక జీవితం కూడా సరిపోదు. అయితే నిఖిల్ బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత తను, కావ్య ఇద్దరు కలిసి ఎన్నో సందర్భాల్లో ట్రావెలింగ్ చేసిన ఆ ప్లేసెస్ కన్నిటికీ వెళ్తూ నేను శాంతిని అంటే నాలో నేనే నన్నే నేను వెతుక్కుంటున్నాను అంటూ ఎంతో ఎమోషనల్గా పోస్ట్ చేశాడు. అయితే తాజాగా ఒక సంఘటన చోటు చేసుకుంది. నిఖిల్ తన బెస్ట్ ఫ్రెండ్ బర్త్డే పార్టీకి వెళ్ళిన సందర్భంలో అక్కడికి కావ్య కూడా రావడం జరిగింది. అయితే నిఖిల్ కావ్య అక్కడ కలవడం జరిగిందనమాట. నిజానికి నిఖిల్ యాక్చువల్లీ కావ్యతో కలవాలని అనుకుంటున్నాడు. కావ్య కూడా నిఖిల్ విషయంలో పాజిటివ్ గానే ఉంది. కానీ ఇందాక నేను చెప్పినట్టుగా విడిపోవాలి అంటే ఒక క్షణం పడుతుంది ఎవరికైనా, నిఖిల్ కావ్యకనే కాదు ఎవరికైనా ఏ విషయంలో అయినా సరే. కానీ కలవాలి అంటే మాత్రం ఎన్నో విషయాలు మనకు అడ్డుపడుతూ ఉంటాయి. ఇదే క్రమంలో కావ్య నిఖిల్కి కూడా మేబీ అదే ప్రాబ్లం ఏమో అనిపిస్తుంది. ఇక కావ్య నిఖిల్ ఒక బర్త్డే పార్టీలో కలిసినట్టు అయితే వాళ్ళ ఇద్దరి మధ్య ఒక సఖ్యత కుదిరినట్టు అర్థమవుతుంది. ఇక తన కోసమే కావ్య అంటే కావ్యని చూడడం కోసమే నిఖిల్ వెళ్ళాడా అంటే 100% అవునని చెప్పుకోవాలి.